హలో హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను. Welcome to my channel Pushpa raraju అండి. ఇప్పుడు తెలంగాణ బార్డర్ నుంచి బీదర్ బార్డర్ దగ్గరికి వెళ్తున్నాం. బీదర్ నుంచి అక్కడికి వెళ్ళవలసిన ప్రదేశం ఏదో మీరే చూడండి ఎంత బాగుంటుందంటే ఒక లొకేషన్కి వెళ్తున్నాము. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి, ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుని వద్దామని బయలుదేరేవాడిని. హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు వస్తుందండి ఇక్కడ బీదర్. ఇంకా కొద్దిసేపట్లో బీదర్ కర్ణాటక బార్డర్ దగ్గరికి వెళ్తా ఉన్నప్పుడు కర్ణాటక బార్డర్ నుంచి బీదర్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం క్లిక్ చేయకుండా గుడికి వెళ్తే ఇక్కడ ఆగే ఉన్నాం మేము. మా చిచ్చర పిడుగు వీళ్ళు ఇంకా ఆగాం అక్కడ. బీదర్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తా ఉంటే హైవే రేటు పక్కన ఆగేమండి ఇక్కడ. హాయ్ చెప్పు,
పండు హాయ్ అని చెప్పు, ఇగో వీడియో చేస్తున్నా డాడీ.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇదిగో హాయ్ శ్రవణ్ దేవ్, హాయ్ చెప్పు.
ఇగో హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు,
ఇదిగో హాయ్,
హాయ్ ఇటు చూడు చెప్పు, అటు చూడు చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు పండు.
హాయ్ ఇటు చూడు, హాయ్ చెప్పు. వెళ్ళొస్తున్నా. హాయ్ చెప్పు
నచ్చుతా
శ్రవణ్ దేవ్, హాయ్ చెప్పు అమ్మా, బాయ్ చెప్పు.
పండు హాయ్ అని చెప్పు.
ఇదిగో హాయ్ శ్రవణ్ దేవ్, ఇదిగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇంకెన్ని కిలోమీటర్లు ఉందా అక్కడ? 33 ఉందా?
వెళ్ళేటప్పుడు దేవుడు ఏమైనా పరిస్థితి వస్తాడా రారా, వస్తాడా రారా, వచ్చేటప్పుడు ఈజీగా వచ్చేస్తాడు.
వచ్చేటప్పుడా?
ఏదైనా అక్కడి నుంచి వచ్చేస్తుంది కదా, వాళ్ళు వచ్చేస్తాను కదా.
లొకేషన్ ఎంత బాగుంది చూసావు. ఇదే కొండ దులిచినట్టున్నారు, ఇది దులిచినట్టున్నారు మొత్తం. ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నాము. దగ్గరలోకి వెళ్తున్నాము. ఆ నీటిలోంచి నడవాలి. ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. దగ్గరలోకి వస్తున్నామండి. ఇంకా వీడియో మాత్రం క్లిక్ చేయకుండా చూడండి. ఆ స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకుని కటాక్షం పొందుతారని అనుకుంటున్నా.
ఓకే, చాలా బాగుందండి అది. ఆల్రెడీ గుడి దగ్గరికి వచ్చామండి మేము. గుడి దగ్గరికి వచ్చాము. 2 గంటలకు తెరుస్తారంట. 2 గంటల దాకా ఇది మొత్తం ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమేమి ప్రదేశాలు అన్నీ చూసేస్తాం మేము. అయితే షాపులు ఉన్నాయి, మొత్తం అన్ని ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. అబ్బో అబ్బో, మెట్లు ఎక్కుతున్నావా? అబ్బా, అదిగా మెట్లు ఎక్కుతున్నానే అన్నాడు. మెట్లు ఎక్కు. బా ఎక్కు ఎక్కు, రా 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 రా. ఇక్కడ స్నానాలు చేస్తారేమో నాన్న అక్కడ. బట్టలు మార్చుకునేదా? ఎలా అయితే బీదర్ వచ్చామండి నరసింహస్వామి టెంపుల్కి. స్నానాలు చేస్తున్నాను నాన్న అక్కడ. వచ్చేయదా వచ్చేదా బాగుంది. ఇదంతా ఓపెన్ ప్లేస్ అండి, చాలా బాగుంది, చూడాల్సిన ప్రదేశం. ఏ శ్రావణ్ దేవి రా, వెళ్ళిపోతున్నాడు. గర్భగుడి దారేటు ఇటా అనుకుంటా. అంతా గర్భగుడి దారి అండి ఇది. లోపల మరి ఎటు వెళ్ళాలో దారి తెలీదు, ఇటే అనుకుంటా. ఇదండి దారి ఇటు. చేయొచ్చే, ఇటు చూడు, స్నానాలు కూడా చేయొచ్చు. స్నానాలు కూడా చేయొచ్చు ఇది. ఇక్కడ స్నానాలు కూడా చేయొచ్చమ్మా. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
कम है ना।
ఈ వాటర్ కా ఎక్కడి నుంచి వస్తున్నాయి అవి?
हाँ। कम ज़्यादा होता ना।
అండి. నడుదా, అక్కడ నేడుగా ఉంది, అక్కడ కూర్చుందా.
ఆ? అసలు సాగిల్లాడుతాడు గుడి.
మమ్మీ రమ్మన్నదే.
సాగిళ్ళు ఆడేస్తుందా? లైన్ చాలా ఎక్కువగానే ఉంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. గోవిందా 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 గోవిందా. ఇవి దూకేస్తున్నా చూడు. గోవిందా గోవిందా గోవిందా. రాజెట్టుకో, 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 రాజెట్టుకో. గోవిందా గోవిందా. కాలు పైకి కాలు మీద లేదు. ఫోటో ఎత్తుకో. దా, ఇటు వచ్చేయ్. ఇట్లా. ఆ పిల్లకి ఏడుతుందా? మరే పిల్ల బయట కొడుతుందేమో అని. గోవిందా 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 గోవిందా. వీడియో మాత్రం చాలా బాగుంటుందండి. లక్ష్మీ నరసింహస్వామి గృహలో వెళ్తున్నామండి. ఆ గృహలో వెళ్తున్నాం స్వామివారి దగ్గరికి. వీడియో కిక్ చేయకుండా చూడండి, కిక్ చేయకుండా చూడండి. ఫస్ట్లోనే లోతుంది అక్కడ. గోవిందా గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
ఈత కొడతాడు వచ్చి. ఈత కొడతావా? కొట్టు కొట్టు కొట్టు. దర్శనానికి వెళ్తున్నామండి, స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము. కాకపోతే నీళ్ళు మాత్రం అటు ఇటు నడుస్తుంది, అలానే ఒడి ఎక్కువ ఉన్నది. గోవిందా గోవిందా. అదే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కండి. చాలా దూరం ఉంది, 350 మీటర్లు అంట. అదే వాటర్ అటు ఇటు అటు ఇటు నడుస్తున్నాయి. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. స్వామివారి దగ్గరికి వచ్చేసామండి. స్వామివారి దండం పెట్టుకొని లక్ష్మీ నరసింహ స్వామి స్వామివారి దగ్గరికి వచ్చేసాం.
గర్భగుడిలో లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోండి. గర్భగుడిలో లక్ష్మీ నరసింహస్వామి అండి, మూల విరాట్.
దర్శనం చేసుకుని వచ్చేస్తున్నాం, రిటర్న్ వచ్చేస్తున్నాము. దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చేస్తున్నాం అండి. కానీ స్వామివారు మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అనుకున్న కోరికలు తీర్చేస్తాను. స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చేస్తున్నాం అండి. వీడియో ఇంతటితో కీప్ చేసేస్తున్నాం అండి. చాలా అద్భుతంగా స్వామివారి దర్శనం చేసుకున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please vote for new.
స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసామండి. మా చిచ్చరపుడుగు నీళ్ళని చూసి మళ్ళీ తాళం చేస్తానంటే అందులో తీసుకెళ్ళి మళ్ళీ తాళం చేయించి ఈత కొట్టిస్తున్నానండి. స్వామివారిని అయితే వైభవంగా జరిగిందండి దర్శనం. అనుకున్న కోరికలన్నీ తీరుతాయండి. సరే, మీరు కూడా వెళ్ళి దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.